కోల్కతా డాక్టర్ హత్యాచార ఘటన తర్వాత నిరసనలు చేపట్టిన జూనియర్ డాక్టర్లతో బెంగాల్ సీఎం మమతా మరోసారి చర్చలు జరిపారు. దీదీతో డాక్టర్ల చర్చలు ఎటూ తేలకుండానే ముగిశాయి. ఈ ఘటన జరిగిన రోజు తాను నిద్రపోలేదన్నారు మమత. ఆందోళన విరమించి ఇప్పటికైనా విధుల్లో చేరాలని జూడాల్ని కోరారు.
కోల్కతా లేడీ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటన కొత్త మలుపు తిరిగింది. డాక్టర్ల ఆందోళన చేస్తున్న స్వాస్థ్ భవన్ దగ్గరకు బెంగాల్ సీఎం మమత వచ్చారు. డాక్టర్లపై తనకు కోపం లేదని, వాళ్ల ఆందోళనకు తాను మద్దతిస్తున్నట్లు తెలిపారు. తాను సీఎంగా ఇక్కడికి రాలేదని, దీదీగా వచ్చినట్లు తెలిపారు. లేడీ డాక్టర్పై అఘాయిత్యం జరిగిన రోజు తాను రాత్రంతా నిద్రపోలేదన్నారు. అత్యాచార ఘటనపై చర్చలను లైవ్ టెలికాస్ట్ చేయాలని డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. మమత ప్రసంగాన్ని అడ్డుకోవడానికి కొంతమంది డాక్టర్లు ప్రయత్నించారు. అయితే 5 నిమిషాలు ఓపిక పట్టాలని, తర్వాత స్లోగన్స్ చేసుకోవచ్చునన్నారు. తాను కూడా విద్యార్థి ఉద్యమం నుంచే రాజకీయాల్లోకి వచ్చానని, డాక్టర్లు విధుల్లోకి చేరాలన్నారు. డాక్టర్ల పేరెంట్స్ కూడా ఆందోళనతో ఉన్నారన్నారు. సాయంత్రం సీఎం మమత నివాసంలో డాక్టర్లతో చర్చలు జరిగాయి. 35 మంది జూనియర్ డాక్టర్ల బృందం సీఎం మమతతో చర్చలు జరిపారు. కోల్కతా పోలీస్ కమిషనర్, రాష్ట్ర health secretary, director of health ను సస్పెండ్ చేయాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. బాధితురాలి తల్లి కూడా డాక్టర్ల 5 డిమాండ్లను మమతా ప్రభుత్వం ఆమోదించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ హత్యాచార ఘటన తర్వాత గత నెల నుంచి కోల్కతాలో జూనియర్ డాక్టర్ల ఆందోళన కొనసాగుతోంది.